విహారీ తన ఫ్యామిలీతో కలిసి టిఫిన్ చేస్తూ ఉంటాడు. లక్ష్మి, పండు ఇద్దరూ కలిసి అందరికీ వడ్డిస్తూ ఉంటారు. ఇక అప్పుడు సహస్ర లక్ష్మిని చూసి, లక్ష్మి, నీకు తాత్కాలికంగా ఏర్పడిన ఈ ఇంటితో బంధం శాశ్వతంగా దూరం అవబోతుంది, రెడీగా ఉండు అని చెప్పి మనసులో అనుకుంటూ ఉంటుంది. అమ్మగారు మీకు కొంచెం వడ్డించమంటారా అని కనక మహాలక్ష్మి అడుగుతూ ఉంటుంది. వద్దు లక్ష్మి చాలు అని చెప్పి యమున చెప్తుంది. అమ్మా ఇప్పుడు నీ హెల్త్ ఎలా ఉంది అని విహారీ అంటాడు. పర్వాలేదు నాన్న, బాగానే ఉంది అని చెప్పి యమున చెప్తుంది. ఎప్పుడు కూడా అలానే అంటావు, అనుకోకుండా సిక్ అయిపోతావు, ఒక్కసారి డాక్టర్ దగ్గరికి వెళ్ళొస్తే బాగుంటుందమ్మా అని విహారీ అంటాడు. అవసరమైతే నేనే చెప్తాను విహారీ, నువ్వు టెన్షన్ తీసుకోకు, ప్రశాంతంగా ఉండు అని చెప్పి యమున చెప్తుంది. ఇక అప్పుడే సహస్ర అంబికకు సైగ చేస్తుంది. ఇక దాంతో అంబిక, విహారీ ఈరోజు నువ్వు పర్సనల్ వర్క్స్ ఏమీ పెట్టుకోకు, ఈరోజు ఆఫీస్కే టైం అంతా కూడా కేటాయించు అని అంబిక చెప్తూ ఉంటుంది. ఎందుకత్తా ఆఫీస్లో అంతవరకేముంది అని విహారీ అంటూ ఉంటాడు. కొత్తగా కంపెనీలు స్టార్ట్ చేసిన కొంతమంది యంగ్స్టర్స్ నిన్ను కలవాలనుకుంటున్నారు, బిజినెస్ గురించి నీ దగ్గర సలహాలు తీసుకోవాలనుకుంటున్నారు అని అంబిక చెప్తూ ఉంటుంది. అదేంటత్తా నాకు అంత అనుభవం ఎక్కడుంది అని చెప్పి విహారీ అంటూ ఉంటాడు. నువ్వు బిజినెస్లోకి దిగిన కొన్ని రోజుల్లోనే చాలా అచీవ్మెంట్స్ సాధించావని చెప్పి వాళ్ళ ఒపీనియన్, అందుకని చెప్పేసి వాళ్ళు నీ దగ్గర సలహాలు సూచనల కోసం నిన్ను అప్రోచ్ అవ్వాలనుకుంటున్నారు అని అంబిక చెప్తూ ఉంటుంది. కానీ అత్త అని విహారీ అంటూ ఉంటే, ఏంటి విహారీ మీటింగ్స్ అన్నీ క్యాన్సిల్ చేయమంటావా అని అంబిక అంటుంది. వద్దులే అత్త, వాళ్ళు మనపై ఎన్నో హోప్స్ పెట్టుకొని మనల్ని కలవాలనుకుంటున్నారు, అలాంటి వాళ్ళ ఆశలను నిరాశపరచడం ఎందుకు, ఒక్కరోజు వాళ్ళతో గడిపితే సరిపోతుంది కదా, మీటింగ్స్ ఏమీ క్యాన్సిల్ చేయకండి, అంతా నేను చూసుకుంటాను అని విహారీ అంటాడు. ఇక అంబిక సహస్రకు సైగ చేస్తుంది. ఎలా ఉంది నా ప్లాన్ అని చెప్పి అంటూ ఉంటే పర్ఫెక్ట్గా ఆల్ రైట్ పిని అని చెప్పి సహస్ర కూడా అంబికకు సైగ చేస్తుంది. లక్ష్మి, ఈ రోజు నుంచి కొన్ని రోజుల్లో నీకు ఈ ఇంటికి రుణం తీరిపోబోతుంది అని సహస్ర మనసులో అనుకుంటుంది. విహారీ, పెళ్లి డేట్ దగ్గర పడుతుంది, ఆఫీస్ విషయాలే కాకుండా పెళ్లి విషయాల గురించి కూడా కాస్త ఆలోచించు, వాటిలో కూడా ఇన్వాల్వ్ అవ్వు అని పద్మాక్షి చెప్తూ ఉంటే సరే అత్త అని విహారీ చెప్తాడు. ఇక విహారీ టిఫిన్ చేయటం పూర్తవుతుంది. విహారీ ఇక ఆఫీస్కి బయలుదేరదామా అని చెప్పి అంబిక అంటుంది. సరే అత్త అని చెప్పి విహారీ అంటాడు. ఇంకా అంబిక సుభాష్కి ఫోన్ చేస్తుంది. సుభాష్, వచ్చిన వాళ్ళు బిజినెస్ యంగ్స్టర్స్ అని విహారీ నమ్మాలి అంటే వాళ్ళని విహారీ దగ్గర అలర్ట్గా ఉండమని చెప్పు అని అంబిక చెప్తుంది. నువ్వేం కంగారు పడకు అంబిక, అంతా నేను చూసుకుంటాను కదా, వచ్చిన వాళ్ళు నిజంగానే యంగ్స్టర్స్ అని విహారీ అనుకుంటాడు, ఎందుకంటే వాళ్ళకి పిన్ టు పిన్ నేను ఎక్స్ప్లెయిన్ చేశాను అని చెప్పి సుభాష్ చెప్తాడు. లేకపోతే మన పైన ఇంప్రెషన్ విహారీకి పోతుంది అని చెప్పి అంబిక చెప్తుంది. చెప్పాను కదా నువ్వేం కంగారు పడకు అని చెప్పి సుభాష్ చెప్తూ ఉంటే సరే సుభాష్ మేము దగ్గరలోనే ఉన్నాము అని చెప్పి అంబిక ఫోన్ కట్ చేస్తుంది. ఇంకా విహారీ అంబిక ఇద్దరు కూడా ఆఫీస్కి వెళ్తారు. సుభాష్ ఎదురుగా వచ్చి గుడ్ మార్నింగ్ విహారీ గారు అని చెప్పి చెప్తూ ఉంటాడు. గుడ్ మార్నింగ్ సుభాష్ అని చెప్పి విహారీ చెప్తాడు.
విహారీ గారు, ఈరోజు మీకు వీళ్ళతోనే మీటింగ్ ఉంది. వీళ్ళు కొత్తగా బిజినెస్ స్టార్ట్ చేయాలనుకుంటున్నారు, మీ దగ్గర నుంచి సలహాలు సూచనలు తీసుకోవాలనుకుంటున్నారు అని చెప్పి సుభాష్ చెప్తూ ఉంటాడు. యా యా నాకు కూడా తెలిసింది అని చెప్పి విహారీ చెప్తూ ఉంటాడు. Thank you Vihari గారు అని చెప్పి వచ్చిన వాళ్ళు విహారీకి హాయ్ చెప్పి బొకేలు ఇస్తూ ఉంటారు. మీలాంటి బిజీ షెడ్యూల్ ఉన్న బిజినెస్ మ్యాగ్నెట్స్ ఎంతోమంది ఉన్నారు. చాలామంది మాలాంటి వాళ్ళకు సలహాలు సూచనలు ఇవ్వటానికి ఒప్పుకోరు. కానీ మీరు మాతో టైం స్పెండ్ చేయడానికి ఒప్పుకున్నందుకు చాలా thanks Vihari గారు అని చెప్పి వచ్చిన వాళ్ళు అంటూ ఉంటారు. పర్వాలేదు, దీంట్లో నా స్వార్థం కూడా కొంచెం ఉంది. ఏంటంటే మీతో మాట్లాడితే కొత్త అచీవ్మెంట్స్ ఏమైనా ఉంటే నాకు కూడా తెలుస్తాయి కదా, వాటి వల్ల పాత కంపెనీలు కూడా కొత్తగా అప్డేట్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి కదా, అందుకే నేను మీతో మాట్లాడాలనుకున్నాను అని విహారీ చెప్తూ ఉంటాడు. Thank you sir, thank you so much అని చెప్పి వచ్చిన వాళ్ళు చెప్తూ ఉంటారు. ఇంకా మీరు నన్ను పొగడటం పూర్తయిపోతే గనక వెళ్ళి మనం మీటింగ్ అటెండ్ అవుదాం అని చెప్పి విహారీ చెప్తాడు. సరే సార్ వెళ్దాం పదండి అని చెప్పి వచ్చిన వాళ్ళు అంటూ ఉంటే విహారీ వాళ్ళతో కలిసి మీటింగ్కి వెళ్తాడు. నేను తీసుకొచ్చిన వాళ్ళు ఎలా ఉన్నారు అంబిక అని సుభాష్ అడుగుతూ ఉంటాడు. బాగా ప్లాన్ చేసినట్టున్నావు అని చెప్పి అంబిక అంటూ ఉంటుంది. అవును మరి నువ్వు చెప్పాక నేను కాదంటానా ఏంటి అని చెప్పి సుభాష్ అంటాడు. అందుకే కదా నాతో పాటు క్రైమ్ పార్ట్నర్ అయ్యావు నువ్వు అని చెప్పి అంబిక చెప్తూ ఉంటుంది. యా యా కరెక్ట్ అని చెప్పి సుభాష్ చెప్తూ ఉంటాడు. ఈవినింగ్ వరకు విహారీ ఎటు కదలకుండా ఆఫీస్లోనే ఉండాల్సిన బాధ్యత నీదే సుభాష్ అని చెప్పి అంబిక చెప్తుంది. నేను చూసుకుంటాను కదా అంబిక అని చెప్పి సుభాష్ అంటాడు. ఇక మరోవైపు కనక మహాలక్ష్మి బట్టలండేస్తూ ఉంటుంది. పద్మాక్షి సహస్ర ఇద్దరూ కలిసి కుంకుమార్చన వ్రతం ఎందుకు చేశావు అని నిలదీసిన విషయాన్ని గుర్తు తెచ్చుకుంటూ ఉంటుంది. నేను ఇక నుంచి ఇంకాస్త జాగ్రత్తగా ఉండాలి, నేను జాగ్రత్తగా లేకపోతే నాకు విహారీ గారికి జరిగిన పెళ్లి గురించి బయటికి వస్తుంది అని కనక మహాలక్ష్మి ఆలోచిస్తూ ఉంటుంది. నా గురించి విహారీ గారికి మేలు జరగకపోయినా పర్వాలేదు, కీడు మాత్రం జరగకూడదు అంటే నేను కాస్త జాగ్రత్తగా ఉండాలి అని కనక మహాలక్ష్మి ఆలోచిస్తూ ఉంటుంది. ఇక అప్పుడే సహస్ర కనక మహాలక్ష్మిని దూరం నుంచి చూస్తూ ఉంటుంది. వెంటనే సహస్ర ఒక అతనికి ఫోన్ చేసి రెడీగా ఉన్నారా అని చెప్పి అడుగుతూ ఉంటుంది. రెడీగా ఉన్నాం మేడం అని చెప్పి చెప్తూ ఉంటారు. మీ పర్ఫార్మెన్స్లో ఎటువంటి తేడా రాకూడదు అని సహస్ర చెప్తూ ఉంటే మీరేం కంగారు పడకండి మేడం, అంతా మేము చూసుకుంటాం అని వాళ్ళు చెప్తూ ఉంటారు. సరే రెడీగా ఉండండి, నేను ఫోన్ చేసినప్పుడు వచ్చేయండి అని చెప్పి సహస్ర చెప్తుంది. సరే మేడం అని చెప్పి వాళ్ళు ఫోన్ కట్ చేస్తారు. ఇక అతని పక్కనే కొంతమంది ఉంటారు. మేడం ఏమన్నారు అని చెప్పి అడుగుతూ ఉంటారు. మేడం ఫోన్ చేస్తారంట, అప్పుడు మనల్ని వచ్చేయమన్నారు అని చెప్పి అతను చెప్తూ ఉంటాడు. ఇక సహస్ర మెల్లగా కనక మహాలక్ష్మి దగ్గరకు వస్తుంది. లక్ష్మి ఇక్కడున్నావా, నీకోసం ఇల్లంతా వెతుకుతున్నాను అని చెప్పి సహస్ర చెప్తూ ఉంటుంది. ఎందుకు అమ్మగారు అని చెప్పి సహస్రను కనక మహాలక్ష్మి అడుగుతూ ఉంటుంది. నీకు చీర బహుమతిగా ఇద్దామనుకుంటున్నాను లక్ష్మి అని సహస్ర చెప్తూ ఉంటుంది. నాకు చీర బహుమతిగా ఇస్తారా, ఎందుకమ్మగారు అని చెప్పి కనక మహాలక్ష్మి అడుగుతూ ఉంటుంది. చీర బహుమతిగా ఇస్తే ఎందుకు ఏంటి అంటావేంటి, ఎప్పుడు చిరుబురులాడే సహస్రమ్మ ఇంత మెత్తగా కూల్గా మాట్లాడుతుంది ఏంటి అనుకుంటున్నావా?
మా కోసం నువ్వు ఎన్నో పనులు చేస్తున్నావు, నీకు చీర బహుమతిగా ఇవ్వటం తప్ప లక్ష్మి అని చెప్పి సహస్ర అడుగుతూ ఉంటుంది. తప్పు కాదమ్మా, ఇలా సడన్గా ఇచ్చేసరికి అని కనక మహాలక్ష్మి అంటూ ఉంటే, సడన్గా ఏం లేదులే కానీ ముందు చీర తీసుకుంటావా, ప్రశ్నల మీద ప్రశ్నలు వేస్తావా అని సహస్ర అనటంతో, ప్రశ్నలు వేయలేండి అమ్మగారు అని చెప్పి కనక మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. సరే లక్ష్మి, ముందు చీర తీసుకో అని సహస్ర చెప్పడంతో లక్ష్మి చీరను తీసుకుంటుంది. ఇక లక్ష్మి చీరను తీసుకొని అలానే చూస్తూ ఉంటే, ఏంటి లక్ష్మి చీరను తీసుకొని అలానే చూస్తున్నావు అని చెప్పి సహస్ర అడుగుతూ ఉంటుంది. Thanks అమ్మగారు అని చెప్పి కనక మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. Thanks చెప్పినంత ఈజీ కాదు, వెంటనే వెళ్ళి ఈ చీరను కట్టుకొని అందంగా రెడీ అయ్యిరా అని చెప్పి సహస్ర చెప్తూ ఉంటుంది. పండక్కో లేకపోతే ఏదైనా ఫంక్షన్కైనా కట్టుకుంటాలేమ్మా అని కనక మహాలక్ష్మి చెప్తూ ఉంటే, లేదు లక్ష్మి ఇప్పుడే కట్టుకోవాలి అని సహస్ర కనక మహాలక్ష్మిని రూమ్లోకి రాక్కుని వెళ్తుంది. నీకు 10 నిమిషాలు ఇస్తున్నా, ఈ 10 నిమిషాల్లో నువ్వు ఈ చీర కట్టుకొని అందంగా రెడీ అయి బయటికి రావాలి అని సహస్ర చెప్తూ ఉంటే, అందంగానా ఎందుకమ్మగారు అని చెప్పి సహస్ర అంటూ ఉంటుంది. నేను నీ అక్కననుకొని చెప్తున్నా అనుకో లక్ష్మి, నేను చెప్పినట్టు విను అని చెప్పి సహస్ర అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. సహస్రంలో సడన్గా ఈ మార్పేంటి, ఎందుకు ఇలా మాట్లాడుతున్నారు అని కనక మహాలక్ష్మి ఆలోచిస్తూ ఉంటుంది. ఇక అప్పుడే కనక మహాలక్ష్మికి కుడి కన్ను అదురుతూ ఉంటుంది. ఇదేంటి సడన్గా కుడి కన్ను అదురుతుంది, కుడి కన్ను అదిరితే కనుక ఆడపిల్లకు అశుభం అని అమ్మ చెప్పింది అని కనక మహాలక్ష్మి మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇంకా మరోవైపు కొంతమంది సహస్ర వాళ్ళ ఇంటికి వస్తూ ఉంటారు. ఒరే మనం బయలుదేరినట్టు మేడం గారికి ఫోన్ చేసి చెప్పురా, ఇప్పుడే రమ్మంటారో లేటుగా రమ్మంటారో కనుక్కో అని వాళ్ళు చెప్తూ ఉంటే అతను సహస్రకు ఫోన్ చేస్తాడు. మేడం మేము బయలుదేరాము, రమ్మంటారా లేట్ ఉందా అని చెప్పి అతను అడుగుతూ ఉంటే కరెక్ట్ టైంకే వచ్చేస్తున్నారు రండి అని చెప్పి సహస్ర చెప్తూ ఉంటుంది. ఇక సహస్ర కిందికి వచ్చేసరికి పండు కూరగాయలు కట్ చేస్తూ ఉంటాడు. ఈ పండు సైలెంట్గా కనిపిస్తాడు కానీ ఇంట్లో జరిగే ప్రతి విషయాన్ని బావకు చేరవేస్తూ ఉంటాడు. వీడు ఇక్కడే ఉంటే కనుక ఇప్పుడు జరుగుతున్న విషయం అంతా బావకు చెప్పే ఛాన్స్ ఉంది, అందుకే వీడిని ఇంట్లో ఉండనివ్వకూడదు అని సహస్ర మనసులో అనుకుని రూమ్లోకి వెళ్ళి ఒక లిస్టు తీసుకొని వస్తుంది. పండు ఏం కూర చేస్తున్నావు అని చెప్పి అడుగుతూ ఉంటుంది. సహస్రమ్మ నేను చేసే వంట మీరెక్కడ తింటారులేమ్మా, నేను కూరగాయల కటింగ్ మాత్రమే, లక్ష్మమ్మ వంట చేస్తుంది అని పండు చెప్తూ ఉంటాడు. అది సరే కాని పండు ఈ లిస్టులో ఉన్నవన్నీ తీసుకురా అని సహస్ర చెప్తూ ఉంటే ఇంట్లో అన్నీ ఉన్నాయి అమ్మగారు అని చెప్పి పండు చెప్తూ ఉంటాడు. ఇంట్లో ఉండేవేనా, ఇంకా నాకు కావాల్సినవి ఏమీ తెప్పించుకోవద్దా అని సహస్ర చెప్పడంతో భలేవారు అమ్మగారు అని చెప్పి పండు అంటాడు. అయితే ఆ కూరగాయలు అక్కడ పెట్టేసి ముందు సూపర్ మార్కెట్కి వెళ్ళి నాకు కావాల్సినవన్నీ కూడా మంచిగా క్వాలిటీ చెక్ చేసి మరీ తీసుకునిరా, ఆలస్యమైనా పర్వాలేదు, తొందర తొందరగా వచ్చి క్వాలిటీ లేనివి తీసుకొస్తే ఊరుకోను అని చెప్పి సహస్ర చెప్పడంతో సరే అమ్మగారు అని చెప్పి పండు డైనింగ్ టేబుల్ మీద ఆ లిస్టు పెట్టేసి బ్యాగు తీసుకొని లిస్ట్ని అక్కడే వదిలేసి బయటికి వెళ్తూ ఉంటాడు. అదే టైంకి సహస్ర ఫోన్ చేసిన వాళ్ళు సహస్ర వాళ్ళ ఇంటికి వస్తారు. నమస్కారం మేడం అని సహస్రను చూసి చెప్తూ ఉంటే, పెళ్లి చూపులు అనేసరికి టిప్ టాప్గా వచ్చేసావు అని సహస్ర అంటూ ఉంటుంది. ఏ ఉద్యోగం చేసినా సరే పెళ్లి చూపులంటే కాస్త నీట్గా రెడీ అయ్యి రావాలి కదా మేడం అని చెప్పి వాళ్ళు అంటూ ఉంటారు. ఇప్పుడు నీకు జరిగేది పెళ్లి చూపులే కాదు, నిశ్చితార్థం కూడా అని చెప్పి సహస్ర చెప్తూ ఉంటే వాళ్ళు సంతోషపడుతూ ఉంటారు. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.